ప్రజెంటేషన్ ఇవ్వడానికి అంతా రెడీగా ఉంటారు. ఆఫీసర్స్ ఉంటారు, సహస్ర, అంబిక అందరూ అక్కడ కూర్చొని ఉంటారు. అప్పుడే లక్ష్మి రావడంతో లక్ష్మిని ఎండిగా విహారి అందరికీ పరిచయం చేస్తాడు. తర్వాత లక్ష్మి ప్రజెంటేషన్ ఇవ్వడానికి చూస్తూ ఉంటుంది. పెన్ డ్రైవ్ కోసం వెతుకుతుంటే బ్యాగ్లో ఎంత వెతికినా పెన్ డ్రైవ్ దొరకదు. చాలాసేపు వెతికిన తర్వాత విహారి గారు పెన్ డ్రైవ్ దొరకట్లేదండి అని చెప్తూ ఉంటే, అదేంటి లక్ష్మి చూసుకోవాలి కదా అని చెప్పి విహారి కూడా వెతుకుతూ ఉంటాడు. కాసేపటికి ఏమైంది అని ఆఫీసర్ వాళ్ళు అడుగుతూ ఉంటే పెన్ డ్రైవ్ మిస్ అయింది, ఆ దాంట్లోనే ప్రజెంటేషన్ ఉంది అని చెప్పి విహారి లక్ష్మి చెప్తూ ఉంటారు. ఏంటిది మీరు ఇంత కేర్లెస్గా ఉన్నారు అని చెప్పి ఆఫీసర్స్ బాగా తిట్టి వాళ్ళని కోప్పడుతూ ఉంటారు. మీరు ఎంతో గొప్ప ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారనుకున్నాము, దీనివల్ల ఎంతో మందికి ఉపాధి కలుగుతుందంటే ఏమో అనుకున్నాం, కానీ మీరు ఇంత కేర్లెస్గా ఉన్నారు, మీరు ఇలాంటి వారని మాకు మాకు అసలే తెలియదు. మీ కంపెనీస్ అన్నీ చాలా బాగుంటాయి కాబట్టి మేము మీకు మనీ ఇద్దామని అనుకున్నాం, కానీ మీరు ఇంత కేర్లెస్గా ఉన్నారంటే మీతో పెట్టుకోవడం కష్టం, మీతో టైఅప్ అవ్వడం చాలా కష్టం, మా మూడు బ్యాంకుల నుండి కూడా మీకు ఎలాంటి లోన్ రాకుండా బ్లాక్ చేసేస్తాం మిమ్మల్ని అని చెప్పి వాళ్ళు తిట్టి అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటారు. విహారి, లక్ష్మి, చారుకేశ ఎంత బ్రతిమలాడినా కూడా ఆగకుండా వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత విహారి వచ్చి లక్ష్మిని కోప్పడుతూ ఉంటాడు. ఏంటిది లక్ష్మి చూసుకోవాలి కదా అని చెప్పి విహారి కోప్పడుతూ ఉంటాడు. సహస్ర, అంబిక కూడా లక్ష్మిని బాగా కోప్పడుతూ ఉంటారు. చారుకేశ ఏమో ఎప్పుడు ఇలా జరగలేదు కదా విహారి, ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి చెప్తూ ఉంటాడు. తర్వాత జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంకా వెళ్ళండి, ఇక్కడ ఎవరి క్యాబిన్లోకి వెళ్ళి వాళ్ళు వర్క్ చేసుకోండి అని చెప్పి విహారి చాలా కోపంగా ఉంటాడు. లక్ష్మి తన క్యాబిన్కి వచ్చి కూర్చొని చాలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. విహారి అన్న మాటలు, ఆఫీసర్స్ అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ వచ్చి నేను ఎందుకు ఇలా చేశాను, నా వల్ల ఎలా తప్పు జరిగింది అని చెప్పి అనుకుంటూ, నా వల్లే విహారి గారికి ఇన్ని కష్టాలు, నేను రిజైన్ చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. సహస్ర, అంబిక అర్హత లేని వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడితే ఇలానే ఉంటుంది విహారి అని చెప్పి అంబిక అన్న మాటలు లక్ష్మి గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ రిజిగ్నేషన్ లెటర్ రాసి విహారికి ఇవ్వడానికి వస్తూ ఉంటుంది. విహారి ఏంటి లక్ష్మి ఇలా వచ్చావని అడుగుతుంటే, ఇది నా రిజిగ్నేషన్ రిజిగ్నేషన్ లెటర్ అండి, నేను ఈ అర్హత దీనికి అర్హత నాకు లేదు, నేను చేయలేను అని చెప్పి చెప్తూ ఉంటే, ఎందుకు లక్ష్మి ఒక్క చిన్న తప్పుకే అంత డీలా పడిపోతున్నావు, అలా ఏం కాదు, ఎప్పుడు ఇలా జరగలేదు కదా, నీ వల్ల అంతా మంచి జరిగింది ఎప్పుడు కూడా, నువ్వెందుకు నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. లేదు విహారి గారు, నా వల్లే ఇంత పెద్ద ప్రాజెక్టు మిస్ అయింది, ఇప్పుడు మీకు మీకు చెడ్డ పేరు వచ్చింది నా వల్లే అని చెప్పి చెప్తూ ఉంటూ ఉంటుంది లక్ష్మి. అలా ఏం కాదులే లక్ష్మి, ఒక్కసారికి వదిలేసే, ఇంకోసారి ఏదైనా నీ వల్ల మిస్టేక్ జరిగితే నేనే ఈ రిజిగ్నేషన్ లెటర్ని తీసుకుంటాను అని చెప్పి ఆ లెటర్ని చించేసి లక్ష్మిని అక్కడ నుండి పంపిస్తాడు. మరోవైపు అది ఒక సెన్సేషనల్ న్యూస్ లాగా మారిపోతుంది. ఎక్కడ చూసినా విహారీ వీకే క్రాఫ్ట్స్ గురించే బ్యాడ్గా నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్ వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. అది చూసి విహారీ, లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత లక్ష్మి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి ఆ బస్ స్టాండ్లో కూర్చొని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఎందుకు నేను ఎప్పుడూ ఇలా చేయను కదా, ఏమై ఏం జరిగి ఉంటుంది, నా నేను బ్యాగ్లోనే పెట్టాను, నాకు చాలా బాగా గుర్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరి మరోవైపు అంబిక చాలా సంతోషపడుతూ సుభాష్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇలానే జరగాలి విహారికి, ఇలానే జరిగి విహారి పతనం పతనమైపోవాలి, మొత్తం ఫ్యాక్టరీలన్నీ క్లోజ్ అయిపోవాలి, అధికారం మొత్తం నా చేతిలోకి రావాలి, నేనేం చేయలేను అని చెప్పి విహారి నా చేతులు పట్టుకొని బ్రతిమలాడి అన్నీ నాకు అప్పచెప్పాలి అని అనుకుంటూ సుభాష్తో మాట్లాడుతూ ఉంటుంది. సహస్ర ఏమో దీనికి ఇలానే జరిగింది, దీనికి మంచి మంచి పని అయింది నేను చేసిన పని వల్లే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.